చింతా ప్రదీప్ ఈ లొట్ట పీసుగాడు ఏదో అమెరికాలో ఉండి ఆడు కూర్చొని సొల్లు వాగుడు వాగుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? సూపర్ సిక్స్ ఇప్పుడు ఎమ్మటి అమలు చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు, సూపర్ సిక్స్ అనే అమలు చేయలేక మంగళవారం మాటలు మాట్లాడుతున్నాడు. అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి దిగిపోయినాడు, జీవో ఒకవేళ ఇచ్చుంటే ఆ జీవోని రద్దు చేయొచ్చు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అన్నిటి మీద కూడా రద్దు చేశారు కదా మీరు అని చెప్పేసి మాట్లాడుతూ ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి అంటే మద్యాన్ని కట్టడి చేశాడంట. ఈ నా కొడుకుని ఏ చెప్పుతో కొట్టినా కూడా వీడి సిగ్గులేదు. అరే నువ్వు ఏడ అమెరికాలలో ఆ బారుల్లో పబ్బుల్లో, లేకపోతే ఎక్కడ ఇంగ్లాండ్లో ఆ బారుల్లో పబ్బుల్లో కూర్చుని అక్కడ ఎంగిలి ఎంగిలి గ్లాసులు తాగే గబ్బు నా కొడక, నీకు ఇక్కడ తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో? జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని కట్టడి చేయాల. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పిచ్చి బ్రాండ్లు రాష్ట్రంలో తీసుకొచ్చాడు. బూమ్ బూము, బ్రిటిష్ ఎంపైరు, లేకపోతే ట్రిపుల్ ఫైవ్ విస్కీ. అరే బా ఆంధ్రప్రదేశ్లో మందు తాగటానికి ఏ మందు బాబు కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మందు తాగి సచ్చిన వాళ్ళల్లో చాలామంది ఉన్నారా. ఆంధ్రప్రదేశ్ని పక్క రాష్ట్రాలకు పోయి ఐడెంటిఫై చేయాలి, ఈడు ఈడు ఆంధ్రావాడు అని ఐడెంటిఫై చేయడానికి మనం భాషతో ప్రయోగం లే, మనం చెప్పే బ్రాండ్లు బట్టి చెప్పేశారు. మనం తమిళనాడు లేకపోతే ఢిల్లీ పోయి బూమ్ బూము, బ్రిటిష్ ఎంపైరు, లేకపోతే ట్రిపుల్ ఫైవ్ విస్కీ సరణే నువ్వు ఆంధ్ర నుంచి వచ్చావు కదా అని చెప్పేసి చెప్పారు రా బాబు. అంత గొప్ప ఘనకీర్తి సాధించాడు జగన్మోహన్ రెడ్డి. మద్యాన్ని కట్టడి చేశాడంట, సిగ్గుండాలు చెప్పడానికి. అరే నువ్వు ఎక్కడో ఇంగ్లాండ్లో కూర్చొని సొల్లు కోతలు కూయటం కాదు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏంది, దానికి ఎలా ఉన్నాయి, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చి అడుగుపెట్టి మాట్లాడితే నీకు తెలుస్తుంది. అరే ముండా రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేసినటువంటి దిక్కుమాలినోడు ఎవరైనా ఉన్నాడంట్రా? నీకు ఎంత మీ నాన్న పేరు ఏందిరా అంటే సోన్ సోన్ చెప్తావు, నాకు ముగ్గురు నాన్నలు ఉన్నాడు అని చెప్తే చెప్పుతో కొడతారు, మొహం మీద గాండ్రిచ్చి వస్తారు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి సింగిల్ మాటలో చెప్పాలంటే. ఇక కరెంట్ ఛార్జీల గురించి మాట్లాడుతున్నాడు. ఒరే నేను నేను పొద్దుగూకులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కరెంట్ ఛార్జీలు పెంచింది అంటున్నాడు. గత తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి పెంచాడు. ఆ రోజు ఎవడు మొగ్గ నోట్లో పెట్టుకున్నారా నువ్వు? తొమ్మిది సార్లు. అలాగే గతంలో సున్నా నుంచి నూట ఒకటి ఒక స్లాబ్ ఉంటే కాదు కాదు సున్నా నుంచి యాభై ఒక స్లాబు, యాభై ఒకటి నుంచి నూట వంద ఒక స్లాబు, నూట ఒకటి నుంచి నూట అరవై ఒకటి ఒక స్లాబ్ అని చెప్పి స్లాబులు ఎవడు మార్చమన్నాడు రా? ఎందుకు మార్చాడు జగన్మోహన్ రెడ్డి? తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు మార్చాడు, స్లాబులు సర్దుబాటు చేశాడు, డిస్కులు సర్దుబాటు మీద సర్ఛార్జెస్ మీద అదనపు భారాలు మోపాడు. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు వచ్చింది. ఏందిరా అని అంటే నాణ్యమైన కరెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం లేదు, గ్రైండర్ ఒక స్విచ్ వేయగానే ఒక రౌండ్ తిరగగానే పిండి మొత్తం మెదిగిపోయేటువంటి నాణ్యమైన కరెంట్ ఇచ్చాడని చెప్పి అవులా మాటలు మాట్లాడిన దద్దమ్మలారా, ఈరోజు మాకు అదే కరెంట్ ఉంది. ఈరోజు మా కరెంట్ ఛార్జీలు ఎక్కడ పెంచాడు? ఎవడన్నా బయటకు వచ్చి ఇదిగో మాకు విద్యుత్ ఛార్జీలు పెరిగాయి అని చెప్పాడు మాట్లాడా?
మీరు ముందే అనమాట ఏదో ఒక కార్యక్రమం కావాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్పాపులర్ అయిపోయాడు, జగన్మోహన్ రెడ్డిని దేకట్లా, ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు ఉండట్లా, మంత్రులు మాజీ మంత్రులు ఎవరు కూడా ఆ పార్టీలో ఉండట్లా, వద్దురా బాబు ఈ సైకో పార్టీకి దన్నం, ఈ సైకో అధ్యక్షుడికి ఒక దన్నం అని చెప్పేసి పార్టీ ఫిరాయిస్తున్నాడు. ఎవరు నచ్చిన వాళ్ళు పార్టీలు మారుతున్నారు. కాబట్టి ఆ సమస్యని పక్కదావ పట్టించడం కోసం అని చెప్పేసి మీరు ఏదో నిరసనలు దీక్షల మీద పూటకూలి వ్యాపారాలు చేస్తున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆంధ్రప్రదేశ్లో కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఇరవై నాలుగు నుంచి ప్రస్తుతం కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయో టారిఫ్లు చూసుకొని నీకు దమ్ముంటే, నువ్వు ధైర్యం ఉంటే ఆధారాలు పెట్టి నువ్వు ముందు మాట్లాడరా. ముండా ఎక్కడో ఆడ కూర్చొని మాట్లాడటం కాదు, సొల్లు కోతలు కూయటం కాదు. ఇదంటాడేంటి, సూపర్ సిక్స్ అమలు చేయండి, ఇమ్మీడియట్గా అమలు చేయండి, అమలు చేస్తామని హామీ ఇచ్చారు, వచ్చినమ్మంటే అమలు చేస్తానన్నారు అని అన్నాడు. ఓకే, నేను అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిదిలో మేలో రిజల్ట్స్ వచ్చి జూన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడో తెలుసా? అరే బోషడికే అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడో తెలుసా? రెండు వేల ఇరవై జూన్ పదో తారీఖున అరవై అరవై లక్షల మంది ఖాతాలలో పదమూడు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు డబ్బులు వేశాడు. తర్వాత పదమూడు వేల రూపాయలు వేశాడు. నేను అడుగుతున్నా, ఆ రోజు ఎక్కడికి పోయావురా ముండా? మరి ఆ రోజు అడగొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి నువ్వు నవరత్నాలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకున్నావు, నువ్వు ఇమ్మీడియట్గా నవరత్నాలు అమలు చెయ్యి, ఎందుకు అమలు చేయట్లేదు అని రోజు అడగొచ్చుగా. రైతు భరోసా ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? ఊరు వాడా పోయి చెప్పాడు, నేను దేవుడు దయచేసి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే, దేవుడు దయచేసి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మే చివరి వారంలోనూ జూన్ మొదటి వారంలోనూ ప్రతి రైతుకు నేరుగా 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 అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? అధికారంలోకి వచ్చి నాకు ఏం చేశాడు? ఆ తూచి నేను మొత్తం డబ్బులు ఇస్తానన్నది కేంద్రం డబ్బులతో కలిపి నేను ఇంకొక వెయ్యి అదనంగా వేసి పదమూడు వేల ఇస్తానని చెప్పేసి మాట మార్చాడు. మరి ఆ రోజు ఎక్కడికి వెళ్ళావు? ఆ రోజు ఏం చేసావు? ఆ రోజు నీకు తెలీదా? ఆ రోజు మరి ఎందుకు ప్రశ్నించలా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఎనిమిది నెలలు టైం తీసుకున్నాడు ఒక్కొక్క హామీని నెరవేర్చడానికి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది నెలలకు హామీలు అమలు చేస్తానని చెప్పి టైం తీసుకున్నాడు. మీరెవడరా ఆ షుగర్ జబ్బున్న నా కొడుకుల్లాగా ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు ఇవాళే అప్లై చేసేయాలి, సాయంత్రానికి అకౌంట్లో డబ్బులు వేసేయాలి, రేపు పొద్దుటి కల్లా అందరూ విత్డ్రాలు చేయాలి. మరి మీకెక్కడ పోయిందమ్మా ఆ రోజు తెలివితేటలు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్కీమ్లు ఇంప్లిమెంట్ చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కుడి చేతితో డబ్బులు ఇచ్చాడు, ఎడం చేతులతో డబ్బులు వెనక్కి తీసుకున్నాడు. చెత్త మీద పనిచేసినటువంటి చెత్త ప్రభుత్వం కాబట్టి ప్రజలు చెప్పుతో కొట్టారు మిమ్మల్ని. అరే సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు. నువ్వు ఎక్కడో ఇంగ్లాండ్లో కూర్చొని ఏదో వైసీపీ ఇచ్చేటువంటి డబ్బుల కోసం, పేటీఎం కూలి కోసం నువ్వు పనిచేస్తున్నావు తప్పనిచ్చి నీకు అసలు ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఏమాత్రం సెంటిమెంట్ ఉన్నా, గౌరవం ఉన్నా, అభిమానం ఉన్నా, అరే మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎవడరా మీరు లఫుడు లోఫర్ నా కొడకల్లా మీరు ఒప్పుకునేది? మీరు కాబట్టి ఒప్పుకున్నారు. ఎవడరా నీకు ముగ్గురు నాళ్ళంటేనే నవ్వుతారు ఎవడన్నా? ఇంకా మూడు రాజధానులు తీసుకొచ్చి ఊరూరు చెప్పాడు పెద్ద పోటుగాళ్ళ లెక్కన. ఈరోజు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ముందు నీకు దమ్ము ధైర్యం ఉంటే కావాలంటే నేను కరెంటు బిల్లులు పంపిస్తా, చెక్ చేసుకో. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లులు ఎలా పెరిగాయో, ఎన్నిసార్లు పెంచాడో, ఎన్నిసార్లు సర్ఛార్జీలు పెంచాడో ఒకసారి చెక్ చేసుకొని దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు మీరు ఇంకా పెంచనే లేదు, పెంచుతారనేటువంటి ఊహాగానంతో ముందే ధర్నాలు చేయటం అని అంటే కేవలం మీ రాజకీయ ఉనికి కోసం, మీ రాజకీయంగా ఉన్నటువంటి ఏ లబ్ధి కోసం ప్రజల్లో మమ్మల్ని మళ్ళీ ఐడెంటిఫై చేయాలి, జగన్మోహన్ రెడ్డిని గుర్తించాలి అని చెప్పేసి మీరు పొలిటికల్గా ఒక స్టంట్ వేసి పొలిటికల్గా గేమ్ చేస్తున్నారు తప్ప నుంచి మీకు రాష్ట్ర ప్రజల మీద కానీ, రాష్ట్ర ప్రజల సమస్యల మీద కానీ, అసలు రాష్ట్ర అభివృద్ధిలో బాగు భాగస్వాములు అవుదామనే ఆలోచన లేనే లేదు. జగన్మోహన్ రెడ్డిది ఏకైక లక్ష్యం ఒకటే, బిలో ప్రాపర్టీస్లో బిలో ప్రయారిటీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ తోటి వాళ్ళని బిచ్చగాళ్ళుగా మార్చి వాళ్ళకు డబ్బులు వేస్తున్నానని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా కొంతమంది చేతిలో నిక్షిప్తం చేయటం, తద్వారా భూస్వాములుగా ఎదగటం కోసం జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో మీలాంటి కుక్కలకి, బొచ్చు కుక్కలకి రూపాయి రెండు రూపాయలు పేటీఎం డబ్బులు ఇసిరేసినట్టు ఇసిరేస్తే ఆ డబ్బులు తీసుకొని మీరు ఆ డబ్బులతో బతుకుతూ మీరు మీడియా ముందుకు వచ్చి వీడియోలు మాట్లాడుతున్నారు. అరే ఒక్కసారన్నా నీకు చేతనైతే ఇదిగో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఇలా పెంచారు, గత తొమ్మిదేళ్ళు మేము ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదు అని నువ్వు చెప్పరా? కనీసం ఎవిడెన్స్ ప్రూఫ్స్ కూడా పెట్టడం చేత కావట్లే. ఏదో గుడ్డిలో మెల్లలా ఎట్లాగో మనకి ఏ వైఎస్ఆర్సీపీ తరఫున ఒక పెయిడ్ బ్యాచ్ ఉంది, ఒక తిక్కల నా కొడుకులు ఉన్నారు, చదువు సంస్కారం లేనటువంటి గాలినాయాలు ఒకరు ఉన్నారు, వాళ్ళు మనం ఏం చెప్పినా వింటారు. మనకు ఒక బుడబుక్కల పేపర్ ఒకటి ఉంది, మనం ఏం రాసినా చూసేవాళ్ళు ఉన్నారు. అట్లాగే మనకు ఒక పనికి మాలిన ఛానల్ ఒకటి ఉంది, అందులో పనికి మాలిన యాంకర్లు ఒకరు ఉన్నారు, ఏది రాసినా ప్రజలు నమ్ముతారు. కాబట్టి దాన్ని కవర్ చేసుకోవటం, దానికోసం మాత్రమే మనం పనిచేస్తున్నాం తప్పనిచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు శాస్త్ర లబ్ధి కూర్చడం, లబ్ధి చేకూరుందా లేదా అనేటువంటి ఆలోచించలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు. మీ మెదళ్ళు మొద్దుబారిపోయినాయి. ఆడిచ్చిన ఐదు రూపాయల డబ్బులకి ఆడ పోసిన పిచ్చి బ్రాండ్లు, జే బ్రాండ్లు తాగి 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 రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకు మెదళ్ళు మొద్దుబారిపోయి ఉన్నాయి. అందుకే మీకు ఆలోచన అర్థం కావట్లా. అరే నిన్న రాష్ట్రం మొత్తం తుస్సు మందర మీరు చేసినటువంటి కరెంట్ ఛార్జీలపై ధర్నా. మా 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 దగ్గర అయితే కేవలం అసలు అయారాం గయారాం అది చేశారని కూడా ఎవరు తెలియదు, జనాలు ఎవరు కూడా చూడలా. ఇవన్నీ ఏందని అంటే సోషల్ మీడియాలో హంబక్ చేస్తున్నారు. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఎనిమిది వందలు చేసిన గబ్బునాయాలు ఎవరో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇవాళ నువ్వు మీడియా ముందుకు వచ్చి సొల్లు కొట్టి ఏదో మాట్లాడతా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటే ఇస్తావా వెల్ఫేర్ స్కీమ్స్, ఇమీడియట్గా వేస్తావా అకౌంట్స్లో, ముందు మీ నాయకుడు ఎన్నింటికి వేసాడో, ఎప్పుడు వేసాడో, ఏ డేట్ని వేసాడో విత్ ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పి తర్వాత తర్వాత ప్రతిపక్ష నాయకులుగా మీరు ప్రశ్నించడంలో తప్పు లేదు. నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, మీకు అసలు మీకు ఎజెండా ఏంటి?
మీకు మూడు రాజధానుల ఎజెండా ఇంకా కట్టుబడి ఉన్నారా? మూడు రాజధానుల మీద ఎజెండా మీద కట్టుబడి ఉన్నారా అంటే మీ అంత మూర్ఖులు, మీ అంత నీచమైనటువంటి వ్యక్తులు ఇంకా రాష్ట్రంలో లేరు. ఇలాంటి మూర్ఖులు మాటలు నమ్మటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు ఆ యూకేలో ఉండి దొడ్లు కడుక్కుంటావో లేకపోతే ఇంకేమైనా కడుక్కుంటావో, అరే ఈ లోఫర్ పని మానేయరా, ఈ బ్రోకర్ పని మానేయరా ఎదవా, కనీసం రాష్ట్రం కోసం పనిచేయరా. ఒక వ్యక్తి అహర్నిశలు రాష్ట్రం కోసం పనిచేస్తున్నాడు, మీ వ్యక్తి ఆయన సంపద పెంచుకోవటం కోసం పనిచేస్తున్నాడు, ఆయన కంపెనీని డెవలప్మెంట్ చేసుకోవటం కోసం పనిచేస్తున్నాడు. తేడా తెలుసుకొని కనీసం సంస్కారవంతంగా పనిచేయరా అట్లా ఎదవా అని ఇంకా సంబోధించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా సంస్కారంగా ఉన్నాం కాబట్టి మీలాగా అమ్మల్ని వాళ్ళని గురించి మేము మాట్లాడదలుచుకోవట్లా. ఇంకొకసారి పొద్దున్న లెగిస్తే చంద్రబాబు నాయుడు సంకో, pawankalyan సంకో, లేకపోతే నారా లోకేష్ సంకో, లేకపోతే ఇంకా దిగజారి కిందకెళ్ళి వాళ్ళ మొగ్గలు జీకే పని కంటే రాష్ట్రానికి పనికొచ్చే పని, రాష్ట్రానికి అవసరమైనటువంటి పని మీద ఫోకస్ పెట్టరా అంటల ఎదవా, చెత్త ఎదవా.